హాయ్ అందరికీ. హాయ్ చెప్పు కన్నయ్య. నానమ్మ హాయ్ చెప్పు. నానమ్మ హాయ్ చెప్పవే.
హాయ్ అందరికి హాయ్.
ఈరోజు మా నానమ్మ ఒక మంచి పాట పాడుతుంది, మీరు కూడా వినండి. నచ్చితే లైక్ చేయండి. నానమ్మ పాడు.
బ్రహ్మదేవుడు పుట్టినప్పుడు వియ్యాలో వియ్యాల చంపాల వియ్యాల వియ్యాలో అయ్యయ్యో బ్రహ్మదేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. బ్రహ్మదేవుడు పుట్టినప్పుడు వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. పారటాకులే పైకే కట్టిండా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. మోదుగాకులే మొలకే సుట్టిండా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. ఒళ్ళు వెలుపున ఊపిది పూసిండే వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. పారటాకులే పైకే కట్టిండా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. మోదుగాకులే మొలకే సుట్టిండా వియ్యాలో వి జంపాల వియ్యాల వియ్యాలో. అయ్యవయ్యో బ్రహ్మదేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. ఏమి రాతలు రాస్తివి దేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. నాయి రాతలు రాళ్ళుగా నసివి దేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. నాయి రాతలు రాళ్ళుగానయ్యా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. ఎల్లెన దేవుడు బయలుదేరినాడా వెల్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. అయ్యవయ్యవో బ్రహ్మదేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. బ్రహ్మ రాసిన రాతలు దేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. తూడ్చిన గాని పోకపాయ దేవా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. ఎల్లు ఎల్లు బ్రహ్మదేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. బయలుదేరు బ్రహ్మదేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. ఎ- ఎడమ కన్ను ఎర్రగా చేశానా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. కుడి కన్ను తెల్లగా చేసేనా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో. అయ్యవయ్యవో బ్రహ్మదేవుడా వియ్యాలో వియ్యాల జంపాల వియ్యాల వియ్యాలో.
మీకు ఈ పాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు నాయనమ్మ, సబ్స్క్రైబ్ చేయండి.
నీకు ఈ పాట నచ్చితే సపరేట్ చేయరు.
బాయ్ చెప్పు.
Bye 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 bye.